హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనకు గజానికి పదిహేను వందల నుంచి ఇరవై ఐదు వందలకే పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఇది కట్రియాల విలేజ్, మామునూరు ఎయిర్పోర్ట్ నుండి ఖమ్మం వైపు వెళ్తుంటే ఈ హైవేకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది ఫామ్ ల్యాండ్స్. ఇది మనకు ఒక వన్ వీక్లో డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. మీరు అడ్వాన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది మనకు ఖమ్మం హైవేకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. సైడ్ వరకు సీసీ రోడ్ ఉంటుంది. మనకు అన్ని పదిహేను ఫీట్ల దారి వరకు ఉంది. ఇంటర్నల్గా మేము థర్టీ ఫీట్ రోడ్స్ తీస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అతి తక్కువ ధరలో మామునూరు ఎయిర్పోర్ట్కి దగ్గరలో, హైవేకి వెరీ నియర్ బై ఉన్న లొకేషన్, మంచి మంచి లొకేషన్. ఇది విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీరు అడ్వాన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మేము ఫిఫ్టీన్ డేస్లో డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. Per square yard minimum fifteen hundred, maximum twenty five hundred. అంటే different different plots different different రేట్లో ఉన్నాయి. Thank you friends. ఏమన్నా పూర్తి వివరాల కోసం మా పైన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీ ప్రాపర్టీ సేల్కున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టి కట్రియాల విలేజ్ అని పెట్టండి.
ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. Thank you.
మీరు సైట్ విజిట్ చేయొచ్చు. Thank you.